అందరికి నమస్కారం, welcome to Telugu wallet. Chilukuri Balaji టెంపుల్లో జరిగిన దాడి అనేది మనందరికీ గుర్తుంటుంది. అది చేసింది కూడా రాఘవరెడ్డి. అయితే ప్రస్తుతం రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలంలో రామరాజ్యం వీర రాఘవరెడ్డిపై దాడి అనేది జరిగింది. చిలుకూరు బాలాజీ ఆయన ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడి కేసులో జైలుకెళ్ళి మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఆయన్ను రోజు కూడా పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయాలని ఆదేశించింది కోర్టు. దీంతో మొయినాబాద్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వస్తుండగా వీరరాఘవరెడ్డిపై ఇరవై మంది గుర్తు తెలియని వ్యక్తులు దాడికి పాల్పడ్డారు. కర్రలతో దాడి చేయడంతో చేతులు, ముఖంపై గాయాలయ్యాయి కూడా. అయితే స్థానికులు అడ్డుకోవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆ దుండగులు. దుండగుల దాడిలో గాయపడ్డ వీరరాఘవను హాస్పిటల్కు తరలించేశారు అక్కడున్న స్థానికులు. ఇక చికిత్స తర్వాత మొయినాబాద్ పిఎస్లో ఫిర్యాదు చేశారు వీరరాఘవరెడ్డి. తనకు రక్షణ కల్పించాలని కూడా కోరాడు. ఇతర ధర్మాలు హిందూ ధర్మాన్ని నాశనం చేస్తున్నాయి అంటూ రామరాజ్యం అనే సంస్థను స్థాపించాడు వీరరాఘవరెడ్డి. అయితే చట్టం, న్యాయ వ్యవస్థ హిందూ ధర్మాన్ని రక్షించడం లేదంటూ కూడా సొంత సైన్యానికి తెరలేపాడు. ఆంధ్ర, తెలంగాణలోని దేవాలయ పూజారుల వద్దకు వెళ్ళి తన రామరాజ్యానికి ఆర్థిక మద్దతు ఇవ్వాలంటూ బెదిరింపులకు కూడా పాల్పడ్డాడు ఆయన. ఇక ఆయన మీద చాలా అభియోగాలే ఉన్నాయి. అయితే ఈ క్రమంలో చిలుకూరు ఆలయ పూజారి రంగరాజన్ తమకు సానుకూలంగా స్పందించడం లేదు అని ఆయన మీద కూడా దాడి చేశాడు. అండ్ ఇది కూడా చాలా వైరల్ అయింది. ఆ దృశ్యాలు సోషల్ మీడియాలో చాలా వైరల్ కావడంతో పెను దుమారం కూడా చెలరేగింది. ఆయన మీద కేసులు కూడా అయ్యాయి. ఈ కేసులో అరెస్ట్ అయిన వీరరాఘవరెడ్డి కండిషన్ బెయిల్ మీద అయితే ప్రస్తుతం బయటకు వచ్చాడు. అండ్ బయటకు వచ్చిన తర్వాత రాఘవరెడ్డి మీద ఇలాంటి దాడి అనేది జరిగింది. నువ్వేం చేస్తే అదే తిరిగి వస్తుంది అనడానికి ఇది ఒక నిదర్శనంగా కూడా చెప్పుకోవచ్చు.